బిడ్డ వాకిటి శ్రీహరికి మంత్రి పదవి ఖాయమన్నారు జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి. నారాయణపేట సభలో సీఎం హామీ ఇచ్చారని, మంత్రివర్గంలో శ్రీహరికి చోటు దక్కే అవకాశం ఉందని తెలిపారు. ఇక వంశీరామ్ అక్రమంగా ఆక్రమించిన ఇరవై ఏడు ఎకరాల భూమి కేసులో పోరాటం చేస్తున్నట్లుగా చెప్పారు అనిరుద్ రెడ్డి. బీఆర్ఎస్ హయాంలో మునిగిన ప్రభుత్వ భూముల వాస్తవాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయన్నారు. జడ్చర్ల నియోజకవర్గంలో ఏడు వందల ఎకరాల భూమిని బినామీలకు బదిలీ చేశారని, కలెక్టర్ ఆదేశాలతో విచారణ మొదలుపెట్టారని చెప్పారు.
మినిస్టర్ గారు, రెవెన్యూ మినిస్టర్ గారు చెప్తున్నారు నాకు అనిరుద్ రెడ్డికి ఏవి ఇబ్బందులు లేవు, కొట్లాటలు లేవు అని. నేను కూడా అదే చెప్తాను, నాకు ఆయనకి ఏం కొట్లాటలు లేవు. నాకు రెవెన్యూ డిపార్ట్మెంట్లో జరిగిన కొన్ని గవర్నమెంట్ భూముల పైననే నాకు ఇష్యూస్ ఉన్నాయి, దానిపైన నేను పోరాడుతున్నాను. నాకు రెవెన్యూ డిపార్ట్మెంట్ మాత్రం ఖచ్చితంగా నాకు మాత్రం వాళ్ళ పైన మాత్రం యాక్షన్ కొన్ని తీసుకోవాల్సి ఉంది, అవి తీసుకుంటాను. అవును, వాకిటి శ్రీహరి గారు మన ముదిరాజ్ బిడ్డ, మొత్తం రాష్ట్రంలో ఒక్కడే ముదిరాజు ఆయన గెలిచినాడు. ఆయన ఖచ్చితంగా మినిస్ట్రీ వస్తుంది అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే పోయిన సంవత్సరము నారాయణపేట మీటింగ్లో ఎంపీ ఎలక్షన్స్ కన్నా ముందు, పార్లమెంట్ ఎలక్షన్స్ కన్నా ముందు cmrevanth reddy గారే ముదిరాజ్ బిడ్డకి మంత్రి పదవి వస్తుందని చెప్పడం జరిగింది. అట్లనే ఏఐసీసీ వాళ్ళు కూడా వాళ్ళు ఇస్తారని చెప్పేసి కూడా నేను భావిస్తాను. మంత్రి పదవి నేనే శ్రీహరి గారికి ఇవ్వాలి, నేను ఆయన మక్తలకి పోయి అక్కడ వెయ్యి కొబ్బరికాయలు కొడతాను ఆయన మినిస్ట్రీ వచ్చిన తర్వాత. మళ్ళీ నేను ఆయనకి నేనే ఆయనకి ఫస్ట్ ఆమోదం నేను తెలిపినప్పుడు ఇక్కడ నుంచి నాకెందుకు అడుగుతాను, నాకు అవన్నీ ఏం లేదు. శ్రీహరి గారు వస్తే మా జడ్చర్లకు వచ్చినట్టే. పోయిన నెలల మినిస్టర్ గారు, రెవెన్యూ మినిస్టర్.